హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో బీరకాయ తొక్కలు ఉంటాయి కదండి, కర్రీ వండుకున్నాక ఆ తొక్కలతో నిలవ పచ్చడి చేసుకుంటే 15 రోజుల వరకు పచ్చడి పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెడితే చాలా టేస్టీగా రుచిగా బాగుంటుంది. అప్పటికప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఆ రుచే వేరు. ఒకసారి ట్రై చేయండి నిలవ పచ్చడి. అందుకోసం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కలండి. చూడండి, ఇట్లా ముక్కల కింద కట్ చేసుకోవాలి. 2 కప్స్ బీరకాయ ముక్కలకి 1 కప్పు టమాటాస్ తీసుకోవాలి. ఈ పచ్చడి రోటి పచ్చడిలా కాకుండా ఇలా నిలవ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని బీరకాయ తొక్కలను బాగా ఫ్రై చేసుకోవాలి. కడాయిలో వేసుకొని కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసేయాలి. 2 మినిట్స్ తర్వాత ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది, తొక్కల్లో తేమ శాతం ఉంటుంది. అప్పుడు ఒక 2 నిమిషాలు తిప్పుకొని మళ్ళా ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అలాగే సన్న మంట మీద మగ్గనిచ్చుకోవాలి. 5 నిమిషాలు అయిన తర్వాత ముక్కల్లో వాటర్ అంతా కొంచెం పీల్చేసుకున్నాక టమాటా ముక్కల్ని కూడా ఈ బీరకాయ ముక్కల్లోనే వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కల్లో తేమ శాతం అనేది డ్రై అయిపోయే వరకు ఫ్రై అవ్వాలి. ఇందులోనే సగం నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. నేను తీసుకున్న ముక్కలకి సగం చింతపండు సరిపోతుంది. నిమ్మకాయ సైజులో సగము అంటే 2 అంగుళాల వరకు చింతపండు తీసుకున్నాను. మీకు ముక్కలు ఎక్కువ తీసుకుంటే కొంచెం చింతపండు తీసుకోండి. ఇలా వేసేసి చింతపండు కూడా మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుంటే టమాటా అంతా కూడా చూడండి మెత్తగా కలర్ కూడా బీరకాయ తొక్కలు చేంజ్ అయింది కదా. ఇప్పుడు ముక్కలన్నీ కూడా మగ్గిపోయింది. చూడండి, లోపల ఇంకా వాటర్ అనేది ఎలా తెలుస్తుందో. ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఈ ముక్కల్ని మూత తీసేసి మనం కలుపుతూ ఉంటే వాటర్ అంతా కూడా డ్రై అయిపోతుంది. ఈ స్టేజ్ వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ ముక్కలన్నీ కూడా ఇట్లా మగ్గిపోయినాయి. మనం ఉప్పు ముందుగానే వేసాం కదా, మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడు లైట్గా వేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫైనల్గా దింపే ముందు కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసి ముక్కలన్నీ కూడా బాగా కలిపి పసుపు వాసన అంతా పోయే వరకు జస్ట్ కలుపుకోవాలి. ముక్కల్లో వాటర్ అంతా కూడా పీల్ చేసుకొని డ్రై అయిపోయింది. ముక్క కూడా బాగా మెత్తగా మగ్గింది చూసారుగా. కంపల్సరీ ఈ స్టేజ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత తీసేసి ముక్క మెత్త అంతా కూడా మెత్తబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముక్కల మిశ్రమాన్ని బాగా చల్లారనిచ్చుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూసారుగా, కొంచెం వాటర్ ఉంది, కొంచెం మగ్గనిద్దాము. అప్పటికప్పుడు చేసుకున్న రోటి పచ్చడి కాకుండా ఇలా నిలవ పచ్చడి కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారుగా, మొత్తం అంతా కూడా డ్రై అయింది. ఇంక ఇప్పుడు ముక్కల మిశ్రమాన్ని చల్లారనిచ్చేసుకుందాము. ఇప్పుడు ఈ ముక్కల మిశ్రమం అంతా చల్లారిపోయిందండి. మిక్సీ జార్లో తీసేసుకుందాము.
ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు కారం యాడ్ చేసుకోవాలి. మీరు తినే కారం బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ కప్పు కారం యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ ఇంకొంచెం యాడ్ చేశాను. ముక్కలు మగ్గేటప్పుడు కలిపాము, మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని పచ్చడి అంతా కూడా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇందులో పప్పు దినుసులు వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు ఒక స్పూను. పచ్చిశనగపప్పు బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసి బాగా వేగిన తర్వాత పచ్చడి బరకగా ఆడుకున్నాం కదండి, పచ్చడి మిశ్రమాన్ని తాలింపులో వేసేసి ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో కొంచెం పచ్చడి అంతా కూడా డీప్గా ఫ్రై అయితే అండి చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెడితే 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయటే పెట్టుకోవచ్చు ఈ పచ్చడిని. 15 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలో అప్పటికప్పుడు వేసుకోవచ్చు ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel, comment చేయండి, లైక్ చేయండి.